హలో అండి, welcome to my channel. Please subscribe. ఈరోజు మనం ఎగ్ చిల్లి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా మనం ఒక 5 ఎగ్స్ని తీసుకోవాలి. వాటిని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఆ ఎగ్స్ని ఇలా తురుముకోవాలి. ఇలా 5 ఎగ్స్ని కూడా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా తురుము పెట్టుకున్న ఎగ్ తురుమును వేసుకోవాలి. Next 1 spoon chicken masala, next 1 spoon garam masala, 1 spoon ధనియాల పౌడరు, కొంచెం సరిపడా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, వీటన్నిటిని వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా కొంచెం వాటర్లో చేయి తడిపి ఇలా బౌల్స్లా చేసుకోవాలి, చిన్న చిన్న బౌల్స్లా. ఇలా అన్నిటినీ చిన్న చిన్న బౌల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏమంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక కళాయిలో, చిన్న కళాయిలో, లోతైన కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఎందుకు ఈ విషయం చెప్పానంటే దీంట్లో మనం ఎగ్ కలిపాం కదా, దానివల్ల ఎగ్లో ఉన్న సొన వల్ల ఆయిల్ అనేది బయటకు పొంగుతుంది. మనం ఒక్కొక్క బాల్స్ని దీంట్లో వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ షేడ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక పేపర్ ఒక ప్లేట్లో వేసి ఇలా తీసుకోవాలి. ఆయిల్ అయితే ఏమీ పీల్చలేదు. నెక్స్ట్ మనం వేరొక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక 2 ఆనియన్స్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, చిల్లీ కోసం కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నెక్స్ట్ గ్రీన్ చిల్లీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. Next 2 cups soya sauce, 1 cup vinegar వేసుకున్నాను. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నాను.
టమాటా సాస్ కూడా వేసుకున్నాను. Next 1 spoon chicken masala, garam masala వేసుకొని వీటన్నిటిని బాగా కలిపి ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. కొంచెం వాటర్ వేసాను జ్యూసీ కోసం. మన ఇష్టం, అది ఆప్షనల్, వేసుకున్నా వేసుకోకపోయినా అది మన ఇష్టం. నెక్స్ట్ కొంచెం 1 స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకొని మనం రెడీ చేస్తున్న జ్యూసీలో వేయాలి. ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ వేయడం వల్ల జ్యూస్ అనేది చిక్కదనం వస్తుంది. ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేస్తే దాని చిక్కదనం అనేది మనం కలుపుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ బాల్స్ను వీటిలో వేసుకోవాలి. వీటిలో వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. రెడీ అయిపోయిందండి ఎగ్ చిల్లి. చాలా టేస్టీగా ఉంది. నా ఇద్దరు పిల్లలైతే చాలా బాగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.